ముఖ్యమంత్రి గారికి ఈరోజు మన పొంగులేటి శ్రీనివాసరెడ్డి ముఖ్యమంత్రి గారు ఇందిరమ్మ ఇండ్లు లాంచింగ్ చేస్తున్నారు. నియోజకవర్గానికి మూడు వేల ఐదు వందల ఇండ్లు వస్తాయి. ఒకవేళ సింగరేణి ద్వారా కానీ మన కలెక్టర్ ద్వారానో మేమంతా కలిసి ఏదో రీతిలో ఆ భూమిని సదును చేసి రోడ్లేసి మీకు అన్ని రకాలుగా కలెక్టర్ గారు చెప్పినట్టుగా మెడికల్ కాలేజీ కానీ ఇంకోటి ఇంకోటి ఇవన్నీ కూడా ఒక నాలుగైదు సంవత్సరాల్లో వరంగల్ ఎట్లున్నదో ఇది ఇక్కడ కూడా ప్రాంతమై తప్పకుండా కలెక్టర్ గారు చెప్పినట్టుగా అవుతుంది. మీరు కూడా సంతోషంగా ఉండాలనేదే ప్రభుత్వము ఆలోచనని సందర్భంగా మీకు తెలియజేస్తూ, ఆ ఇండ్లల్లో సింగరేణి వాళ్ళు మరి డెవలప్ చేసి సిఎస్ఆర్ నిధులు ఎక్కడెక్కడనో ఇస్తున్నారు. ఆ సిఎస్ఆర్ నిధుల ద్వారా ఆ రోడ్లు అభివృద్ధి చేసి అక్కడ కాలనీ ఏ రకంగానైతే కట్టిస్తున్నారో మరి కట్టించేసి వాళ్ళను ఒక రకంగా చూడాలనేది మీకు కలెక్టర్ గారికి సింగరేణి అధికారులకు విజ్ఞప్తి చేస్తూ, మిగతా ఏదైతే పద్దెనిమిదో పదిహేడు మందో మిగిలిపోయి ఉన్నారో కలెక్టర్ గారు దయచేసి ఎన్నికల ముందైనా ఎన్నికల తర్వాత అయినా కోడొచ్చే ముందైనా చూసి వాళ్ళకు కూడా న్యాయం చేయాలి. మీరు కలెక్టర్ గారు చెప్పిన మాట ప్రకారంగా మీ వంద మందికి తప్పకుండా ఇండ్ల కట్టించే కార్యక్రమం ఏదో రకంగా మేము బాధ్యత తీసుకుంటామని మీకు ఈ సందర్భంగా మీకు తెలియజేస్తూ.